ఆవిడ. పైగా స్వాభావికమైనటువంటి ఐశ్వర్య స్వరూపిణి. ఆ కారణం చేతనే నిత్యలక్ష్మిగా, మహాలక్ష్మిగా వైకుంఠంలో ఉన్న తల్లి వివిధ లోకాలలో వివిధములైన ఐశ్వర్య రూపములతో ఉందిట. అలా మనం పరిశీలిస్తే స్వర్గేచ స్వర్గలక్ష్మిశ్చ రాజలక్ష్మీశ్చ రాజస్సు గృహేషు గృహలక్ష్మిశ్చ మర్త్యానాం గృహిణాం తథా సర్వప్రాణేషు ద్రవ్యేషు శోభారూపా మనోహర కీర్తిరూపా పుణ్యవతాం ప్రభారూపా నృపేషు చ. స్వర్గేచ స్వర్గలక్ష్మి, స్వర్గంలో స్వర్గలక్ష్మిగాను, అదేవిధంగా రాజ్యలక్ష్మిగా రాజ్యాలలోను, గృహముల్లో గృహలక్ష్మిగా ఉన్నటువంటి ఈ తల్లి. అంటే గృహాలలో ఒక శోభ ఉంది అంటే అది మహాలక్ష్మి యొక్క అనుగ్రహం అని అర్థం. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధమైనటువంటి శోభ ఏదైతే ఉందో అది లక్ష్మీ స్వరూపము. అందుకు సర్వ ప్రాణిషు ద్రవ్యేషు శోభారూప మనోహర, సర్వ ప్రాణులలోనూ ద్రవ్యముల్లోనూ కూడా శోభగా ఉండేది ఈ తల్లే. అందుకే లక్ష్మీ శబ్దానికి శోభ, కాంతి, కళ, ఐశ్వర్యము ఇత్యాది అర్థములు ఉన్నాయి. అలాగే విభూతి అనే పేరు కూడా ఉన్నది. ఈ విభూతి, శోభ, ఒక ప్రత్యేకమైన గొప్పతనం, ఇవన్నీ కూడా లక్ష్మీ రూపములే. అందుకు ప్రాణుల్లోనూ ద్రవ్యముల్లోనూ కనిపించే గొప్పతనము, శుభలక్షణము లక్ష్మీదేవి యొక్క స్వరూపము. కీర్తిరూప పుణ్యవతాం, మంచి పనులు చేసేవారి వద్ద కీర్తి రూపంగా ఉంటుంది, రాజుల వద్ద తేజస్సుగా ఉంటుంది. వాణిజ్య రూపా వణిజాం, అదేవిధంగా వ్యాపారవేత్తల్లో వాణిజ్య శక్తిగా ఉంటుంది ఈ తల్లి. పాపినాం కలహాంకుర, సర్వవ్యాపిని గనక అన్ని చోట్ల ఉండాలి. పాపుల వద్ద కూడా ఉంటుంది లక్ష్మీదేవి. ఎలా ఉంటుందంటే కలహ రూపంలో ఉంటుందిట. ఎందుకంటే కలహం అన్ని దరిద్రాలకి కారణం. ఎక్కడైతే పరస్పర వైషమ్యం ఉంటాయో అక్కడ అశాంతి ఉంటుంది, దారిద్ర్యం ఉంటుంది, దుఃఖము ఉంటుంది. ఇళ్లల్లో కూడా ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా సౌమనస్య వాతావరణంలో ఒకరి పట్ల ఒకరి ప్రీతిభావంతో ఉంటే లక్ష్మీ కళే. వారు నిరంతరం కలహించుకుంటూ ఉంటే ఆ ఇంట్లో అలక్ష్మి తాండవించినట్టే లెక్క. అయితే వారి పాప ఫలంగా వారిని శిక్షించడం కోసం లక్ష్మీదేవి అక్కడ జ్యేష్ఠాదేవిగా వస్తున్నది. అందుకు పాపుల వద్ద వచ్చేటప్పటికల్లా కలహాంకురైన అలక్ష్మిగా ఉన్నది ఆవిడే. అందుకు ఆ లక్ష్మీదేవి పుణ్యములు ఉన్నటువంటి వారి వద్దను మాత్రమే శోభారూపంగా కనబడుతుంది కనుక లక్ష్మీ అనుగ్రహం కోసం పుణ్యం అనేది ఉండాలి. పుణ్యం అనేది అంటే పవిత్ర కర్మ అని అర్థం. సత్కర్మ, పవిత్ర కర్మ, వీటిని పుణ్యములు అంటారు. పుణ్యం కలిగిన వారికే ఆ దేవి యొక్క మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతున్నది. దయారూపాచ కథితా వేదోక్త సర్వసమ్మత, ఈ తల్లి యొక్క వైభవము వేదముల యందు వర్ణించబడుతున్నది. పైగా ఈవిడ దయారూపిణి, ప్రధానంగా దయ ఉన్నది. అందుకు కోపాది పరివర్జితే అని లక్ష్మీదేవిని ఇంద్రుడు స్తుతించినట్లుగా శాస్త్రములందు చెప్పబడుతున్నది. అందుకు ఆవిడ కోపాది దుర్గుణము లేని తల్లి అని. అందుకు అలాంటి దుర్గుణాలు ఏవైనా ఉంటే అవి పోగొట్టుకోవడం కోసం లక్ష్మీ తత్వాన్ని తెలిసి ఆరాధన చేయాలి. అందరికీ లక్ష్మి అంటే చాలా ప్రీతే, ఎందుకంటే ఐశ్వర్య దేవత కదా. కానీ లక్ష్మీదేవి యొక్క తత్వం తెలియాలి. ఆవిడ కేవలం సంపదల రూపిణే కాకుండా సద్గుణాల రూపిణి అని తెలుసుకుని ఆ సత్స్వభావాల్ని మనలో అభివృద్ధి చేసుకుంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం లభిస్తున్నది. అందుకే శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం అన్నారు. శ్రద్ధ, విభూతి అనగా ఐశ్వర్యము, ఇవి ఆవిడ రూపంలో అన్నారు. స్త్రైణ సౌమ్యాం శుభప్రదాం అన్నారు. స్త్రీలలో సౌమ్యతా లక్షణము లక్ష్మీదేవి స్వరూపంట. అందుకు అటువంటి లక్షణాన్ని పెంపొందించుకున్న స్త్రీలలో, అంటే సౌమ్యత గల స్త్రీలలో లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. అది లక్ష్మీ కళ. అలంకారాలతో వచ్చేది లక్ష్మీ కళ కాదు. అయితే లక్ష్మీదేవి గురించి నిర్వచనం చెప్తూ లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధదృష్ట్యాయా నిశం దేవీ భూతాత మహతి మహాలక్ష్మిశ్చ సా స్మృత అని నిర్వచనం ఇచ్చారు. లక్ష్యతే ఒకటి, మహతి ఒకటి, ఈ రెండూ కలిపి మహాలక్ష్మి అయిందిట. లక్ష్యతే అంటే లక్షించుట, లక్షించుట అనగా చూచుట అని అర్థం. ఏ తల్లి అహోరాత్రములు ఈ సర్వజగత్తుని చూస్తూ ఉంటుందో, అంటే గమనించుకుంటూ ఉంటుందో అని అర్థం. కేవలం చూడటం అంటే సాక్షిగా చూస్తూ కూర్చోవడం అని కాదు, తన చూపుల నుంచే శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. ఎవరు దేనికి యోగ్యులో వారికి దాన్ని అనుగ్రహిస్తుంటుంది. అందుకే లక్ష్యతే మీయతే ఇతి లక్ష్మి అన్నారు. సృష్టిలో ప్రతి అణువును పరిశీలిస్తుంది, ప్రతి జీవుణ్ణి గమనిస్తుంది. వారి వారి పాప పుణ్యాల ఫలంగా వారికి ఇవ్వవలసిన ఐశ్వర్యములు ఇస్తూ ఉంటుంది. అందుకే వారి కర్మలకు అనుగుణంగా కొలత పెట్టి ఐశ్వర్యములు ఇస్తుంది కనుక కొలత చూసి అనుగ్రహించుతుంది, మీయతే అని అర్థం. అందుకే గమనించి తగినట్టుగా ఇచ్చున్నది. అందుకే లక్ష్యతే మీయతే. సర్వ ప్రపంచంలో ప్రతి జీవిని గమనిస్తూ వాడి కర్మ గతుల్ని తెలుసుకుంటూ దానికి అనుగుణంగా ఇవ్వవలసిన ఐశ్వర్యములు ఇస్తూ ఉంటుంది కనుక ఇక్కడ కర్మఫలప్రదాయని అని అర్థం అన్నమాట. గమనించడం, కర్మఫలాలను ఇవ్వడం, అది కూడా వారికి తగినట్లు ఇవ్వడం. ఎవరు దేన్ని భరించగలరో, ఎవరికి ఏది అవసరమో వారికంటే తల్లికి తెలుసు. అందుకు లక్ష్యతే మీయతే ఇతి లక్ష్మి అని చెప్పారు. పైగా మహా అనే శబ్దము దేవీ భూతాచ మహతి, గొప్పదైన తల్లి కనుక మహా అని. అందుకు మహాలక్ష్మి శబ్దానికి ఈ విధమైన నిర్వచనాన్ని ఇచ్చారు. ఈ తల్లి అనేక చోట్ల అనేక రూపములతో ఉంటుంది అని చెప్పుతూ పాతాళంలో నాగలక్ష్మి, స్వర్గంలో స్వర్గలక్ష్మి, ఇలాగా గృహాల్లో గృహలక్ష్మి ఇత్యాది స్వరూపమును వర్ణించి సంపత్స్వరూపా గృహిణాం సర్వమంగళ మంగళ గవాం ప్రసూతి సురభిదక్షిణా యజ్ఞకామిని. అంతేకాదు, ఈ తల్లి సురభి రూపముతో గోమాతగా ఆరాధింపబడుతున్నది కనుక గోవు మహాలక్ష్మి రూపంతో చెప్పబడుతున్నది. అందుకే లలితా సహస్రనామాల్లో శ్రీమాతానామంతో పాటు గోమాతానామం కూడా ఉన్నది. గోమాత గుహజన్మ భూహరి.